Kathamanjari శ్రావ్య సంచిక, నవంబర్ 2025. కథ తేనెటీగలు లేకపోతే. కలం వడ్డేపల్లి వెంకటేష్ గారు, గళం అవసరాల వెంకట్రావు. దేవరకొండ దుర్గాన్ని పాలించే ప్రతాపసేనుడు ఒకరోజు వేటకెళ్ళాడు. అడవి అంతా కలే తిరుగుతూ అలసిపోయాడు. ఒక్క జంతువు దొరకకపోవడంతో నిరాశ చెంది ఓ చెట్టు కింద విశ్రాంతి తీసుకోవడానికి ఉపక్రమించాడు. చెట్టుపైన ఓ తేనె తుట్టే రాజుని ఆకర్షించింది. తేనె రుచిని ఆస్వాదించాలని మనసు ఉవ్విళ్ళూరింది. వెంటనే, ఓ తేనెటీగలారా, ఒక రాజుగా నేను మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాను, తేనెను నాకు అందివ్వండి అన్నాడు. అందుకు తేనెటీగలు, ఓ రాజా, మేము కష్టపడి సేకరించిన తేనెను మీకు ఇవ్వం అని ఖరాఖండిగా చెప్పాయి. అందుకు ఆగ్రహించిన రాజు, రాజుమాటనే ధిక్కరిస్తారా అంటూ రాళ్లను తేనెతుట్ట పైకి విసిరాడు. ఆగ్రహించిన తేనెటీగలు రాజుపై విచక్షణారహితంగా దాడి చేశాయి. దాంతో భయపడిపోయిన రాజు రాజ్యం వైపు పరుగులు తీశాడు. రాజ్యానికి చేరుకున్నాక తేనెటీగలపై కోపం పెంచుకున్నాడు. తేనెటీగల్ని నామరూపాలు లేకుండా చేయాలని నిర్ణయించుకున్నాడు. మర్నాడు అడవిలో పూల మొక్కల్ని నాశనం చేయాలని భటుల్ని ఆదేశించాడు. భటులు రాజుగారి ఆదేశాల్ని అమలు చేశారు. దాంతో తేనెటీగలకు మకరందం దొరకక కొన్నాళ్లకు నశించాయి. కానీ తేనెటీగల అంతర్ధానం పర్యావరణంపై తీవ్ర ప్రభావాన్ని చూపించింది. మొక్కల పుట్టుక ఆగిపోయింది. ఆహార గొలుసు తెగిపోయి ప్రకృతిలో సమతుల్యత తగ్గిపోయింది. తద్వారా అటవీ సంపద నాశనమైంది. వర్షాలు పడక కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. రాజ్యం సంక్షోభంలోకి వెళ్ళింది. మేధావులు జరిగిన నష్టాన్ని రాజుకు వివరించారు. ప్రకృతిలో ఏ జాతి లేకపోయినా అనూహ్య మార్పులు జరుగుతాయని, తేనెటీగలు కనుమరుగు కావడం అరిష్టమని చెప్పారు. రాజు తన తప్పు తెలుసుకున్నాడు. కోపం ఎంతటి అనర్థానికి దారితీసిందో ప్రత్యక్షంగా అనుభవంలోకి వచ్చింది. వెంటనే పక్క రాజ్యంలోని అడవుల నుంచి తేనెటీగల్ని సేకరించి తన అడవుల్లో వదిలారు. కొత్తగా పూల మొక్కలను నాటారు. కొన్నాళ్లకు అడవికి పూర్వవైభవం వచ్చి పచ్చగా మారింది. వర్షాలు సకాలంలో పడ్డాయి. రాజ్యం సుభిక్షంగా మారింది.
Kathamanjari శ్రావ్య సంచిక, నవంబర్ 2025. కథ తేనెటీగలు లేకపోతే. కలం వడ్డేపల్లి వెంకటేష్ గారు. గళం అవసరాల వెంకట్రావు.